మిత్రులకు నమస్కారం. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తర్వాయి భాగం ఇప్పుడు. కరుణకు తోడుగా నేను నా ఉద్యోగానికి సెలవు పెట్టి ఢిల్లీ వెళ్ళాను. అక్కడ మిత్రులు ఆప్తుల కన్నా మిన్నగా తనను చూసుకున్నారు. అధికారులు, హోటల్ సిబ్బంది ఎంతో గౌరవభావంతో చూసినా రమేష్ జ్ఞాపకాల మధ్య నిలబడలేకపోయింది. యెమెన్లో రమేష్కి ఉద్యోగ అవకాశం ఇచ్చిన మిత్రులే కరుణను అక్కడకు ఆహ్వానించారు. తనున్న స్థితిలో అక్కడకు వెళ్లడం మంచిది కాదేమోననిపించింది. కానీ వాతావరణానికి దూరంగా వెళ్తేనే తొందరగా తేరుకుంటుందన్నారు మిత్రులు. మా రాఘవరావు, రామ్మోహను ఇద్దరూ పిల్లల విషయం మేం చూసుకుంటామని కరుణకు ధైర్యం చెప్పారు. చెప్పినట్టుగానే రామ్మోహనరావు, ఝాన్సీ ఆ పిల్లలకు తల్లి తండ్రి అయ్యారు. నిజానికి నేను ఉద్యోగం వదులుకొని పిల్లల వద్ద ఉండాలనుకున్నాను. కానీ పిల్లల విషయం రామ్మోహన్ చూస్తాడు, అమ్మ ఎలాగూ ఉంది, ఉద్యోగం చేయాల్సిన అవసరం నీకుంది, పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అంటూ మా పెద్దబ్బాయి నన్ను కాకినాడకు వెళ్ళమన్నాడు. బండబారిన గుండెను తోడు చేసుకుని కాకినాడ వెళ్ళాను. పంతొమ్మిది వందల ఎనభై జనవరిలో కరుణ యెమెన్ దేశం వెళ్ళింది. అక్కడి నుండి తరచూ ఉత్తరాలు రాసేది. కరుణకు మొక్కలంటే చాలా ఇష్టం. తోట పెంచుతున్నట్లు ఫోటోతో సహా లేఖ పంపింది. ఆ ఫోటోలో చిక్కిపోయిన కరుణ కనిపించింది. పిల్లలను చదివించి పెద్దవాళ్లను చెయ్యాలని యెమెన్ వెళ్లిన కరుణను చూస్తే డబ్బెంత అవసరమో పిల్లల ప్రేమ కూడా అంతకంటే అవసరమేమోననిపించింది. పిల్లలు ఎలా ఉన్నారో, వేళకు తింటున్నారో లేదో అనుకుంటూ ఆ బాధతో చిక్కిపోయిందేమో అనుకున్నాను. కరుణ బాల్యం, చదువు గుర్తొచ్చి మనసు మరింత బాధపడింది. తను ఇంటికొచ్చేస్తేనే మంచిదేమోననుకున్నాను. నేను అనుకున్నట్లుగానే యెమెన్లో ఐదు సంవత్సరాలు ఉండటానికని వెళ్లిన కరుణ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే తిరిగి వచ్చేసింది. మధ్యలో పిల్లలు వెళ్ళి రెండు మూడు నెలలు ఉండొచ్చారు కూడా. పసిటి ఛాయతో మిలమిల మెరిసే కరుణ వాడిపోయిన తీగలాగా అయిపోవడం చూసి బంధుమిత్రులు బాధపడ్డారు. ప్రభుత్వానికి పెట్టుకున్న ఐదు సంవత్సరాల సెలవును రద్దు చేసుకుని మళ్లీ విజయవాడలో పోస్టింగ్ కోసం ప్రయత్నిస్తే పోస్టల్ డిపార్ట్మెంట్ వారి ఆసుపత్రిలో లభించింది. విజయవాడలో పిల్లల దగ్గరే ఉద్యోగం వచ్చినందుకు మా రామ్మోహన్ రావు ఊపిరి పీల్చుకున్నాడు. రామసుబ్బారెడ్డి గారనే మానసిక వైద్యుడి వద్దకు కరుణను తీసుకెళ్లాడు. కరుణకు డిప్రెషన్ ఉందని ఆయన మందులిచ్చారు. తనకిష్టమైన సంగీతం, సాహిత్యం వైపు మనస్సు మళ్లించమని కూడా చెప్పారు. విజయవాడలో ఉంటూ నవోదయ వారు తెచ్చే పుస్తకాలను చదువుతూ రోగపీడితులను ఆదుకునే కరుణ దగ్గరకు తండ్రి పార్టీ వారు రావడం మొదలుపెట్టారు.
వారు నిర్వహించే సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాల అభివృద్ధికి కరుణ తోడ్పడుతూ ఉండేది. వాటన్నింటికి వెళ్తూ కూడా ఆ హాస్పిటల్ పనికి వేళకి హాజరవుతూ విధి నిర్వహణలో కరుణకు మించిన వారు లేరనే మన్ననలందుకుంది. రోగుల బాధల గాథలను తెలుసుకుంటూ సాంఘిక గృహహింసలకు సమాజమే మందులు వేయాలంటూ కథలు రాసింది. ఆ కథలను తర్జని పేరుతో తర్వాత సంకలనంగా తీసుకొచ్చారు. రోగులకు మందులే కాక పళ్ళు కొనుక్కోమని డబ్బు కూడా ఇచ్చేది. డాక్టర్ కరుణ మంచి మనిషని విజయవాడలోనే కాక ఇతర చోట్ల కూడా ప్రచారమైంది. ఒకసారి అప్పటి హోంశాఖ మంత్రి కోడెల శివప్రసాద్ కమ్యూనిస్టు నాయకులు తమ పిల్లలను డాక్టర్లు, ఇంజనీర్లు చేసి విదేశాలకు పంపుతారు, ఇతరులను మాత్రం ఉద్యమాల్లోకి దింపుతారని ప్రకటన ఇచ్చాడు. కరుణ ఆ ప్రకటన చూసి దాన్ని ఖండిస్తూ అన్ని పేపర్లకి లేఖలు రాసింది. నేను ట్యూషన్లు లేకుండా కష్టపడి చదివి మార్కులు తెచ్చుకున్నాను. డొనేషన్ లేకుండా సీటు తెచ్చుకున్నాను. ఫస్ట్ ఇయర్లోనే నా దగ్గర ఫీజుకు డబ్బులు లేకపోతే నా భర్త రమేష్ నా చదువుకు సహకరించాడు. మా అన్న కూడా ఏ విదేశాల్లోనూ చదవలేదు, వరంగల్ ఆర్ఈసీలో చదివాడు. మేము భోగభాగ్యాల్లో తేలుతున్నట్లు మీరు ప్రకటన ఇచ్చే ముందు నిజాలు తెలుసుకోవాలి అని రాసింది. తన లేఖను అన్ని పేపర్ల వారు ప్రముఖంగా ప్రచురించారు. ఆ ప్రకటన చూసి ఎంతో సంతోషించాను నేను. రమేష్ను మర్చిపోలేని కరుణ పగలు ఉద్యోగ బాధ్యతలతో గడిపినా రాత్రి నిద్రమాత్రలతో జీవితం గడపడం మొదలుపెట్టింది. ఆత్మహత్యా ప్రయత్నాలు కూడా ఒకటి రెండు సార్లు చేసింది. అమ్మ, పిల్లలు కరుణను ఓ కంట కనిపెట్టుకుని ఉంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా వచ్చారు. యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారిని ఉద్యోగ విరమణ చేయమన్నారు. ఆ సందర్భంగా నేను కాకినాడ విడిచి రావాల్సి వచ్చింది. ఇరవై సంవత్సరాలు ఉండడానికి నాకింత చోటిచ్చిన అమ్మ కాకినాడ. పుస్తకాలతో స్నేహం చేయిస్తూ, అక్షరాల బువ్వతో ఆరోగ్యంగా ఉంచుతూ, బాధలను మర్చిపోయేటట్లు చేసి బ్రతకడానికి మార్గమైన తల్లి నాకు కాకినాడ. ఆ తల్లిని విడిచిపెట్టి పెట్టేబేడా సర్దుకొని కన్నీటితో మా అమ్మ దగ్గరకొచ్చాను. నన్నే కాదు, కన్నీటి సంద్రంగా మారిన కరుణను కూడా ఓదార్చడం కోసమే మా అమ్మ బ్రతికుంది అనుకున్నాను. కరుణ కరుణ ఇద్దరు ఆడపిల్లలు, నేను, అమ్మ అందరం ఆడవాళ్లమే ఆ ఇంట్లో. మగతోడు లేని ఇల్లయింది. ఆ సమయంలోనే సీతారామయ్యను అభిమానించే పార్టీ సానుభూతిపరులు, విప్లవ రచయితల సంఘం వారు కరుణకు దగ్గరైనారు. వారాల తరబడి ఇంట్లోనే ఉంటూ ఉండేవారు. కరుణ కూడా వారికి సంతోషంగానే ఆతిథ్యమిచ్చేది. వాళ్ళు కరుణ, కరుణ పిల్లలను తమవాళ్లుగా భావిస్తూ నన్ను మా అమ్మను మాత్రం ఒకింత తేలికగా చూసేవారు. మేం పనికిమాలిన వాళ్ళమన్నట్లుగా మాట్లాడేవాళ్లు. వాళ్ల మాటలు మాకు బాధను కలిగించినా వ్యక్తం చేసేవాళ్లం కాదు. వాళ్ళు కరుణను సోదరిభావంతో చూస్తున్నారు. అలాగైనా కరుణ మనశ్శాంతిగా మనగలిగితే అంతే చాలు అనుకునేవాళ్లం. మనకు బాధలనేవి కొత్తగా ఉత్పన్నమైనవి కాదు గదా, ఉన్న వాటిలో ఇదొకటని ఒకరినొకరం ఓదార్చుకునేవాళ్లం.
ఆ సమయంలోనే విజయవాడలో వికాస విద్యావనం అనే స్కూల్ను అన్నే రాధాకృష్ణమూర్తి గారి అధ్యక్షతన నెలకొల్పారు. ఆ స్కూల్ విద్యార్థుల కోసం హాస్టల్ పెడుతున్నారని, అందులో పనిచేయడానికి మీ అమ్మలాంటి వారొస్తే బాగుంటుందని తుమ్మల వేణుగోపాలరావు గారు కరుణతో అన్నారట. మంచి మనసున్న మేధావులు మంచిని పెంచే ఉద్దేశంతో ఆ స్కూల్ పెట్టారు. అక్కడ చదువుకునే విద్యార్థుల హాస్టల్లో మీ అమ్మలాంటి వారుంటే బాగుంటుంది అని అన్నారట. ఆ మాట నాకెంతో సంతోషం అనిపించింది. కరుణతో నేనన్నాను, నువ్వు హాస్పిటల్కి వెళ్తావు, పిల్లలు కాలేజీకి వెళ్తారు, ఇంటికి మీ నాన్న మనుషులు వస్తూ పోతూ ఉంటారు. వంట బాధ్యత ఇంటి బాధ్యత ఎవరు చూస్తారు? నేను హాస్టల్కు వెళితే కొంత ఇబ్బంది కలుగుతుందేమో యోచించమన్నాను. ఇంటికొచ్చే వాళ్లంతా మనవాళ్లే కదా, వంటమ్మాయికి ఇంటి బాధ్యతలు తెలుసు, హాస్టల్ను మన ఇంటి దగ్గరలోనే పెడుతున్నారు, రోజూ ఇంటి నుంచే నువ్వు వెళ్ళి రావచ్చు, నీకు పని చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. మనకు ఆర్థిక బాధ లేదు కాబట్టి నువ్వు హాస్టల్లో వాలంటరీగా పనిచేస్తే గౌరవంగా ఉంటుంది మనకి అంది కరుణ. కరుణ మాటలు విన్నప్పుడు నేను హాస్టల్కు వెళ్లడమే కరుణకు ఇష్టము అనిపించింది. దొడ్లోని ఆముదపు చెట్టు ఇంటి వైద్యానికి పనికిరాదన్న సామెత గుర్తొచ్చింది. కన్నవాళ్లకు ఇంట్లో ఉన్నవాళ్లకు నా అవసరం లేకపోయినా భావి పౌరులకు నేను ఉపయోగపడుతున్నానంటే నా జీవితం వ్యర్థం కాదు, సార్థకమేననిపించింది. నాకు ఆర్థిక బాధలేమీ లేకపోయినా కాలక్షేపం కోసం, అన్నింటినీ మర్చిపోయి బతకడం కోసం వాలంటరీగా హాస్టల్లో పనిచేయడానికి ఒప్పుకున్నాను. విద్యార్థుల మధ్యలో ఉండడానికి ఇష్టపడి వెళ్ళాను. సాయంత్రమో ఉదయమో ఒకసారి ఇంటికొచ్చి అమ్మను కరుణను చూసి చందు పెంచిన చెట్లకాయలను విద్యార్థులకు, కరివేపాకును వంటకాల్లో వేయడానికి కోసుకెళ్తున్న నన్ను చూస్తూ కరుణ అమ్మకు పిల్లలంటే ఎంత మక్కువో అంటూ సంతోషంగా మాట్లాడేది. పట్టుకెళ్లిన జామకాయలను పిల్లలకిస్తుంటేనూ, వాళ్ళు నా పక్కన కూర్చొని కథలు చెప్పమంటుంటేనూ ఆనందంగా ఉండేది. వాళ్ళు నా కళ్లకు మక్కువ నెరిపే పువ్వుల్లాగానూ, ఎరచిక్కిన చీకటిని పోగొట్టే దివ్వెల్లాగానూ కనిపించేవారు. కవిత్వం రాయాలనిపించేది. ఓ కొత్త ఆలోచన అక్షరాల్లోకొస్తే అది లేపనంగా పనిచేస్తుంది. కలం పట్టుకోమని కాకినాడ చెప్పినట్లుగానే వికాస విద్యావనం కూడా చెబుతోందా అనిపించేది. కరుణ కళ్ల ముందు కనిపిస్తోంది. చందు అక్షరాల్లోనైనా కనిపిస్తే బాగుండుననుకునేదాన్ని. చందు పెంచిన కరివేపాకు చెట్టును, తోటను చూస్తూ కొన్ని కవితలు కూడా రాశాను. మనిషిని మనిషిగా చూడలేని రాజకీయాలకు, మమతను నెట్టివేసే సాహిత్యానికి మాలాంటి వాళ్లు పనికి మాలిన వాళ్లుగా కనిపిస్తారనుకుంటూనే అక్షరాల్నే నా నేస్తాలుగా చూసేదాన్ని. అలా పిల్లల మధ్య ఉంటూ సాహిత్యాభిలాషను పెంచుకుంటూ నేను నా పార్టీ అనే లక్ష్మణరేఖలను దాటి ఏ పార్టీ వారైనా సరే మంచిని పెంచే కార్యక్రమాలు నిర్వహిస్తుంటే వాటి విలువలు పెరగడానికి సంతోషంగా దోహదం చేస్తూ ఉండేదాన్ని. సారా ఉద్యమంలో పాల్గొంటున్న మహిళా ఉద్యమకారులు పిలిస్తే వారి వేదికలపై నా అనుభవాలను వినిపిస్తూ ఉండేదాన్ని. వేరే వాళ్ళు పిలిస్తే వాళ్ల మీటింగులకు వెళ్లేదాన్ని. ఏదో ఒకటి చేస్తూ బాధలకు నా ఎదలో చోటు లేకుండా చేసుకోవాలనుకునేదాన్ని. హాస్టల్ పనిని కూడా అందులో భాగంగా చూసేదాన్ని. వేణుగోపాలరావు గారు ఎంతో సహకారం అందించేవారు. ఎప్పటిలాగానే ఓ రోజు సాయంత్రం ఇంటికెళ్లాను. కరుణను అమ్మను చూడడానికి లోనికెళ్లాను. కనిపించలేదు. దొడ్లోకొచ్చి దోరగా పండిన జామకాయలను, కొన్ని కరివేపాకు రెమ్మలను కోసుకుని రెండు రెమ్మలను ఇంట్లో ఇవ్వడానికి లోనికెళ్లాను. ఇద్దరి మాటలు వినిపించాయి. ఒకతను, స్నానానికెళుతూ వాచి తీసి టేబుల్పై పెట్టాను, స్నానం చేసి వచ్చి చూస్తే కనిపించలేదు, ఎవరైనా వచ్చారా అని అడుగుతున్నాడు. రెండో అతను, కరుణక్క అమ్మొచ్చింది, తీసిందేమో అన్నాడు. ఆ మాట వినగానే ఎవరో నా గుండెపై గుద్దినట్లనిపించింది. లోనికెళ్ళి కరివేపాకు ఇవ్వలేక, మీరలా మాట్లాడడం మంచిదా అని అడగలేక, కరుణ లోపలుందేమో అనుకుంటూనే తొంగి చూడకుండానే అవమాన భారంతో హాస్టల్ దారి పట్టాను. రాజకీయాలు వెర్రితలలు వేసి ఇంతగా వాగిస్తాయేమో,
విభేదాలు మానవ విలువల్ని హరిస్తాయేమో అని అనుకున్నాను.
అచ్చమాంబగారిని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అవమానించినది తలపుకొచ్చింది. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తరువాయి భాగంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.